హైదరాబాద్ జిల్లా కన్వీనర్ వారు కూడా వేదిక, మన డైనమిక్ నాయకుడు, హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు విజయబాబు గారు కూడా వేదిక అలంకరించారు. మన ఆయన అందించి మరి భూమి కోసం కానీ, భుక్తి కోసం కానీ, విముక్తి కోసం కానీ ఎన్నో పోరాటం చేసి మరి ఎందరికో ఆదర్శంగా నిలిచిన మన పెద్దలు స్వర్గీయ గద్దరన్న గారికి మన పెద్దలు క్యాండిల్స్ లైట్స్ తో మరి పూలదండ వేసి నివాళులర్పించాలని కోరుతున్నాను.
జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
అమ్మ రామ ప్రవీణ
గద్దరన్నలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
అమ్మ, కొంచెం బీ షేప్ అందరూ వస్తారు. देखिए पीछे वो।
జర జర అమ్మ. అందరికీ జై భీమ్. నా పేరు గుంటి విజయబాబు, నేను హైదరాబాద్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. వేదిక మీద కూర్చున్న పెద్దలు, తెలంగాణ అధ్యక్షుడు సుదర్శన్ బాబు గారు, అలాగే రమేష్ గారు, అలాగే మన రాయల నరసింహరావు గారు, అలాగే స్టాలిన్ మేడం గారు, అందరికీ జై భీమ్ తెలుసు. నా సోదరులు అందరికీ జై భీమ్ తెలుసు. ప్రతి ఇవాళ ఒక మన గద్దరన్న యుద్ధనౌక గద్దరన్న గారి మన వర్ధంతి ఫస్ట్, ఈసారి ఫస్ట్ వర్ధంతి మన భవన్లో అదే బర్త్డే రోజు చేసుకుందామని, సెకండ్ సండే ఉందని ఈరోజు చేసి మన సభ్యులతో అందరితో చేసుకుందామని వర్ధంతి ఏర్పాటు చేయడం జరిగింది భవన్లో. ఆయన మొదటి వర్ధంతి. మనం గద్దరన్న ఇంటికి వెళ్ళి ఎప్పుడు ఏ టైం పిలిచినా కానీ కూడా మనం కాదు అనుకుంటా మన ప్రోగ్రాంకి వచ్చి ఎన్నో ప్రోగ్రాం మనం జరుపుకున్నాం గద్దరన్నతో. గద్దరన్నతో మనం కూడా తిరగడం జరిగింది. గద్దరన్న జరిగినప్పుడు కూడా మనం ఉండి వెయిట్ చేసి ఇదే బన్సార్పేటలో అన్నగారు, నేను అన్నగారి ఆదేశాల మేరకు గద్దరన్న మృతదేహం వచ్చేదాకా ఇక్కడ వెయిట్ చేసి అన్నతో వెళ్ళి మన దాన సంస్కారాలు అయ్యేదాకా అక్కడ ఉండి గద్దరన్న అంటే ఒక ప్రేమ ఉండే. ఆయన బండి వెనక బండి కట్టి పాట పాడినప్పుడు ఎంతమంది పండుకున్న వాళ్ళు కూడా లేచి కూర్చున్నారు. గద్దరన్న మాటే మామూలు వ్యక్తి. ఆయన హార్ట్లో కూడా ఓ బుల్లెట్ ఉన్నా కానీ కూడా ఆయన షుగర్ బీపీతోని పోరాడుతున్నప్పుడు ఇంటికి వెళ్ళి ఆయన పరమాంచడం జరిగింది. తెలంగాణ ప్రెసిడెంట్ గారు సుదర్శన్ బాబు గారు.
నేను ఇద్దరం కలిసి వెళ్ళడం జరిగింది. డైరీ కూడా రిలీజ్ చేయడం జరిగింది అన్న దగ్గర రెండు మూడు సార్లు. అన్నతో చాలా అభిమానం ఉంది మాకు. మన భవన్ అంటేనే చాలా ప్రేమతో ఉరుకొచ్చేవాడు. అరే భవన వస్తా పోరా, చేయరు ప్రోగ్రామ్ చేయరు, గ్రాండ్గా చేయరు, వస్తున్నా, పప్పాన్నం పెట్టుర్రా, ఇలాంటి మాటలు మాట్లాడేవాడు గద్దరన్న. చాలా మంచి వ్యక్తి గద్దరన్న. ఆయన ఇంటికి కూడా చాలాసార్లు వెళ్ళాం. ఆయన ఎక్కడ పిలిస్తే అక్కడ కూడా మేము కూడా వెళ్ళాము అన్నట్టు. చాలా ఫంక్షన్స్ ఏర్పాటు చేసుకున్నాం అన్నట్టు. మరి ఇంకోటి సెకండ్ సాటర్డే అంటే ప్రతి శనివారం మంత్లో సెకండ్ సాటర్డే వస్తుంది రివ్యూ మీటింగ్ అని. మనం నెలలో ఏమేం చేస్తాం కార్యక్రమాలన్నీ ఇక్కడ తెలుసుకుంటాం. ఎందుకంటే మన కొత్తగా వచ్చే సభ్యులకు, పాత సభ్యులకు అందరికీ తెలవాలి మనం ఏ కార్యక్రమం చేస్తున్నాం, ఎక్కడ చేస్తున్నాం, ఏం చేస్తున్నాం. మన దాంట్లో ఇంకా ఫెస్టివల్ స్కూల్స్ అని చాలా ఉన్నాయి. ఇంకా ఏంటంటే ఇలా మొన్నటిదాకా దళిత బంధువులు కొన్ని ప్రోగ్రాంలు వచ్చాయి, అవి కూడా లోన్లు ఇప్పించడం జరిగింది. చాలా మంది 500 మంది మన దగ్గర లోన్లు ఇప్పించడం జరిగింది. మన కాలేజీలో కూడా, కాలేజెస్ కూడా మనం కాలేజీలలో ఉండాలి, అలా ఫీజు ఎక్కున్నాము, అలా ద్వారా లెటర్ తీసుకొని వెళ్ళి అక్కడ మాట్లాడి అలా డిస్కౌంట్ చేయించడం జరిగింది దళితులకు. అలా అన్ని కులాలు మనకు కలిసి వస్తాయి. మన దగ్గర 59 కులాలు, మనం అందరం ఎస్సీ, మాలా, మాదిగా అందరం, ఎస్టీ వాళ్ళు కూడా అందరూ ఉన్నారు. మనం అందరం కలుపుకొని పోయి కుటుంబ సభ్యుల్లాగా ఉంటాం. ఏ ప్రోగ్రామ్ అయినా అందరూ ఉంటాం ఇక్కడ కలిసి కలిసిమెలిసి. అంటే Scrps అంటే చిన్న బ్రాండ్ కాదు, 5,000 మెంబర్స్తో కూడా హైదరాబాద్లో ఉంది. అలాంటి మెంబర్స్ ఉన్నారు. మనం ఏ ప్రోగ్రామ్ ఉన్నా కుటుంబ సభ్యుల వెళ్ళి అలా ప్రోగ్రామ్ 100% సక్సెస్ చేద్దాం. నేను లాస్ట్ మంత్లో చేసింది ఒకటి, మన కార్వాన్ డివిజన్ నుండి ఒక మన అక్కడ డివిజన్ ప్రెసిడెంట్గా ఎంచుకున్నాం దేవేందర్ అని, మన కౌశిక్ అని, ఇలా ఎంచుకొని అలా ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే జియా కూడా ఉద్యమాల కూడా ఎంత తొందరగా ఏర్పాటు చేస్తానని చెప్తున్నాను. ఇంకా ఈ బ్రాంచెస్ కూడా అన్నీ ఉన్నాయి కదా, బ్రాంచెస్ కూడా మళ్ళీ రెన్యువల్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా అలాగే ఇలా గద్దర్ అన్నది సెకండ్ సాటర్డే మీటింగ్ జరుపుకోవడానికి మన కొత్త మెంబర్లు కూడా వాళ్ళకు కూడా పోస్ట్ హైదరాబాద్లో తీసుకోవడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. నాకు అన్నగారు ఇచ్చిన ఈ అవకాశానికి జై.
వేదికను అలంకరించిన మన పెద్దలకందరికీ కూడా మా తాత గద్దరయ్య మా తాత తాత అవుతారు. మా చిన్నమ్మ చిన్నాన్న, తర్వాత మా తాత అన్నమాట. కాబట్టి ఆయన అంతో ఇంతో ఆ రక్తం మాకు ఉంది కాబట్టి అలా భవన్లో కూర్చొని ఈ స్థాయిలో ఇక్కడ కూర్చున్నాను. ఎందుకంటే ఆయన పోరాటం వెనుక మేము కూడా పోరాటం చేద్దామని అడుగు చేసినాము. అదే బాటలో నేను కూడా నడుస్తానని చెప్పేసి నేను మాటిస్తున్నాను. జై భీమ్.
Member of official post committee అందరం.
Thanks.
ఈనాటి రెండవ శనివారం రివ్యూ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన రాష్ట్ర అధ్యక్షులు దర్శన్ బాబు గారు, Dairy madam, dynamic leader Vijay Babu, dynamic lady leader ప్రవీణ, మరి అందరికీ ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ, మహిళలందరికీ గద్దరన్నను ఈరోజు మనం తలుచుకోవడము మన సంస్థ ద్వారా, శ్రీ మిథిల రాజపూత సంస్థ ద్వారా తలుచుకోవడం మన అదృష్టం అన్నది. గద్దరన్న 1978లో మా చంద్రాయనగుట్టకు వచ్చేసేసి, చంద్రాయనగుట్ట అంటే ముస్లిం ఏరియా మీ అందరికీ తెలుసు. ఆడ నిజాం సర్కార్ కూడా పాట పాడాడు. ఆ పాటతోనే కొంతమంది ముస్లిమ్స్లో ఒక చలనం జరిగింది. దాని మీద అన్న వెళ్ళిపోయిండు, పాట పాడి వెళ్ళిపోయిండు. కానీ మేము మాత్రం కొంచెం ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సి వచ్చింది. అది ఇప్పుడు తమ్ముడు చెప్తున్న పాట
బండి
బండి వెనక పాట కొడితే నిజాం సర్కార్ వాడు అనుకో, నిజాం సర్కార్ వాడు అనగానే ముస్లిమ్స్ కొంచెం అలర్ట్ అయిపోయింది, ఏమి మా ఏరియాకి వచ్చేసేసి పాట పాడారు. ఆ పాటతో మేము చాలా ఫేస్ చేయాల్సి వచ్చింది. అప్పుడు 78లో అంటే ఆయన 30 సంవత్సరాలు. నిజంగా చెప్తున్నా, ఆయన సేవ ఎట్లా ఉంటుందంటే ఆ కాలంలో ట్రైన్లో వచ్చి ట్రైన్లో పోయింది మా దగ్గర నుంచి బొల్లారంలో ఎక్కి ఫలక్నుమాలో దిగి ఫలక్నుమా నుంచి నడుచుకుంటూ వచ్చేసేసి రాత్రి పనుకొని తెల్లవారుజామున 5 గంటలకు లేచి మళ్ళీ ఫలక్నుమా రైల్వే స్టేషన్కు చంద్రగుట్ట నడుచుకుంటూ పోయి మళ్ళీ అదే ట్రైన్లో ఇంటికి చేరుకున్నాం. అటువంటి ఆట పాట మాట ఈ మూడు తిరిగిన మనిషి ఆయన. ఆయన పాట పాడితే కాలుకు గజ కడితే మనం అందరం చతికిలే పడ్డాం. ఒక చిన్న పాట నేను పాడతా, ఆయన పాడిన పాట మా దగ్గర పాడిన పాట. రాంధ్ర కొడుకో సర్కారీ దవాఖాన, రాంధ్ర కొడుకో సర్కారీ దవాఖాన, సూదుంటే మందు ఉండదు, మందుంటే సూది ఉండదు, సూది మందు ఉంటే సూది మందు ఉంటే సూది వచ్చేటోడు ఉంటాడు. అందరిలో పెద్ద డాక్టర్ ఆపరేషన్ చేస్తానని, అందరిలో పెద్ద డాక్టర్ ఆపరేషన్ చేస్తానని ఎలు నరుకుతనాని కాలే నరికేసిండు. రాంధ్ర కొడుకో సర్కారీ దవాఖానకు. పాట దగ్గర ఉంది, మరి ఆయన జ్ఞాపక శక్తి లేదు, పాడలేము కూడా. కాబట్టి గద్దరన్న చేసినటువంటి కార్యక్రమాలు మనం ఆయన తలుచుకోవడం, మన జాతిలో తెలియని వాళ్ళు వాళ్ళ నిజాలు బయటికి అయినటువంటి శివాజీ మహారాజ్ అంటే మీకు అందరికీ తెలుసు. శివాజీ మహారాజ్ ఎవరు ఎంతమందికి తెలుసు? శివాజీ మహారాజ్ మన మనోడని చెప్పండి. వెరీ గుడ్, ఇంత సంతోషం చాలు.
రవీంద్రనాథ్ ఠాగూర్ ఎవరు? జనగణమన పాట పాడిన ఆయన ఎవరికైనా తెలుసా? రవీంద్రనాథ్ ఠాగూర్ కొనడని చెప్పేసి ఇవన్నీ నిజాలు అనేసేసి కప్పేస్తున్నారు మన వాళ్ళు. ఛత్రపతి శివాజీ అసలు ఆయన ఎవరు చంపారు, ఎట్లా చంపారు, ఒక్కసారి మీరు గూగుల్లో కొట్టుకున్నారు Chhatrapati Shivaji Maharaj life history in Telugu అని వచ్చేస్తుంది. అప్పుడు మీకు తెలిసిపోతుంది ఛత్రపతి మహారాజ్. అదేవిధంగా చాలామంది ఉన్నారు నాయకులు, కానీ వాళ్ళని అందరినీ కప్పేసేసేసి మన వాళ్ళు ఈరోజు మనల్ని అందరినీ తొక్కి పడేసేసేసి మనం దళితులం కాము, దళపతులం.
హ్మ్. వస్తా వస్తా. వస్తా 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 వస్తా.
దళపతి అనేటటువంటి పేరు పెడితే వాళ్ళకు కొంచెం నామూష అని చెప్పేసి దళితులను పేరు పెట్టేసేసి. దళపతి అంటే మీకు అందరికీ తెలుసు, ఒక దళానికి పతిలం ఉంది, అధిపతులం. ఆ విధంగా మనల్ని ప్రతి దగ్గర ప్రతి అడుగు అడుగు తొక్కి పడేసేటటువంటి చేసేసి నాయకులు మన ఓట్లు తీసుకొని మనల్ని తొక్కి పడేసేస్తున్నారు.
హేమంత్
ఆయన కేసీఆర్ 106 గజాలు ఈడబెట్టిండు, 135 గజాల, 125 గజాలు ఈయన పెడితే ఈయన కాంపిటీషన్ జగన్ 200 ఆయన 200 130 మొత్తం మీద ఏదో ఆయన అక్కడ పెట్టిండు.
అయ్యా
ఈ విధంగా మనకు 6 విగ్రహాలు ఇచ్చేసేసి సంతోషపెడుతున్నారు, కానీ మనకు అసలు ఏమీ చేయట్లేదు. ఎక్కడున్నా అక్కడనే పెడుతున్నారు, మనల్ని ఉపయోగించుకుంటున్నారు, అంతేగాని మనకి ఏం చేయట్లేదు.
వినయ్.
కాబట్టి మీరందరూ మీ యొక్క తెలివితేటలతో నా సలహా ఏంటంటే సాధ్యమైనంత వరకు చారణ తినేటోడు రూపాయి తినేటోడు కంటే చారణ తినేటోడు అనుకోవాలి, చారణ తినేటోడు కంటే ఆడన తినేటోడు అనుకోవాలి. కానీ ఈ రోజులలో పొద్దుపోకున్న నాయకుడు డబ్బు లేని మాత్రం ఏ నాయకుడు ముందుకు రాడు, ఈ రాజకీయ నాయకుడు. కాబట్టి మన సంస్థ రాజకీయాలకు సంబంధం లేదు. మనము ఏ ఏ ఏ రాజకీయ పార్టీ నుంచి ఏ సీఎం వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళతో పని తీసుకునే బాధ్యత మన. ప్రభుత్వాన్ని వాడుకోవాలి. మనం ప్రభుత్వాన్ని వాడుకోకుంటే మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినది, ఎడ్యుకేషన్ లేకుంటే మనం ఆర్గనైజ్ చేయలేము, ఆర్గనైజ్ చేస్తేనే ఎడ్యుకేషన్ చేయాలి. కాబట్టి మనం ఎడ్యుకేషన్ చేస్తూ ఈ కార్యక్రమానికి మన దర్శన్ బాబు ఒక మంచి నాయకుడు, ఆయనకి ఎప్పుడు మనం ఆయన ఎంబడి ఉండుకుంటా మనం సహకరించాలని చెప్పేసి మీ అందరితో సేవ తీసుకుంటున్నాం.
నా పేరు హనుమంతరావు, నేను All India Scheduled Caste Rights Protection Society నుంచి. అయితే రెండో శనివారం అనేది మీటింగ్కి రావడం జరిగింది. అయితే మా దగ్గర ఒక చిన్న ఇష్యూ జరిగింది. ఏంటంటే మనది బస్తీలో ఒక గ్రేవ్ యార్డ్ ఉంది, శ్మశాన వాటిక. దానికి గత 10 సంవత్సరాల నుంచి మేము మెయింటెనెన్స్ చేసుకుంటా రిజిస్ట్రేషన్ చేసి మెయింటెనెన్స్ చేసుకుంటా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం.
ఔషధంలో పెట్టారమ్మా లాస్ట్.
అయితే మధ్యలో ఏమైందంటే కొందరు అగ్ర కులస్తులు ఏం చేసారంటే దాని మీద మేము తీసుకున్నాం ఇల్లు దగ్గర మాతో మా చిన్న షెడ్ మేము గవర్నమెంట్ కోసం కట్టించుకుని కూర్చోవడం జరిగింది. దానికోసం మేము అన్న కలెక్టర్ని కలిసి మొత్తం SC/ST atrocity case అనేది వాళ్ళ మీద చేయడం జరిగింది. అన్న ఇప్పుడే మాకు లెటర్ ఇచ్చారు, SC/ST atrocity case పెట్టమని. దీనికి నెక్స్ట్ ప్రాసెస్ అనేది నెక్స్ట్ శనివారం అనేది మేము చెప్తాము అందరికీ జరిగింది. అన్నకు thanks, అట్లా కష్టపడి వచ్చి మాతో ఎట్లా అంటే ఆ స్థితి చాలా ఇది ఉండే, మా దగ్గర డబ్బులు కూడా లేవు టైంకి, కానీ అన్న వచ్చి మొత్తం ఖర్చు చూసుకొని చేసి దానికి చాలా thanks.
నేను నా దళిత బహుజన వర్గాలతో కలిసి వారి అభివృద్ధికై విద్య, ఆర్థిక, సాంఘిక సమానత్వం కోసం నిరంతరం కృషి చేస్తానని, సంస్థ పురోభివృద్ధికై, సంస్థ సభ్యుల ఐక్యతకై కృషి చేస్తూ దేశ సంక్షేమము, సౌధ నిర్మాణము కోసం శక్తివంచన లేకుండా పనిచేస్తానని మనస్ఫూర్తిగా మీ అందరి సమక్షంలో నేను ప్రమాణము చేయుచున్నాను. జై భీమ్, జై జై భారత్.
జై భారత్.
Sorry ass DJ.